ఏలూరులోని ఆర్ఆర్పేటలో నారీ స్టూడియో షోరూమ్ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కత్తిరి రామ్మోహన్ రావు మాట్లాడుతూ తాను స్థానికుడిని కానప్పటికీ ఏలూరు నగర ప్రజలు తనను ఎంతో ఆదరించినందుకు ధన్యవాదాలను తెలియజేశారు. ఎమ్మెల్యేతో నూతనంగా ఇప్పటి వరకు ఇరవై బ్రాంచులకు పైగా ప్రారంభించినట్లు తెలిపారు. నూతనంగా ప్రారంభించిన ఈ షోరూంలో ఎన్నో కొత్త కొత్త మోడల్స్ను తీసుకువచ్చినట్లు తెలియజేశారు. ఏలూరు నగర ప్రజలు విచ్చేసి ఈ మోడల్స్ను కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, బద్దాని శ్రీనివాస్, డివిజన్ ఇన్ఛార్జ్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను కార్పొరేటర్ కమ్ డెనిమ్ రామ్మోహన్ నా పేరు. ఈరోజు ఏలూరు నాది, ఇది నెగిటివ్ ప్లేస్ ఈ ఊరు కానప్పటికీ ఎక్కడో ఈస్ట్ గోదావరి సామర్లకోట నుంచి వస్తే ఈ ఏలూరు జనం ప్రజలు నన్ను చాలా రాజకీయంగాను అలాగే వ్యాపారంగాను చాలా ఆదరించారు. ఒక చిన్న షాపు, ఇప్పుడు నేను నేను ఉంటున్న షాపు చిన్న షాపు, ఇది ఇంత గ్రాండ్ ఓపెనింగ్ చేయడానికి కారణం ఏంటంటే నాకు ఈ షాప్ అంటే చాలా ఇష్టం. ఎందుకనంటే నేను ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యాను. ఇక్కడ నేను చిన్న షాప్ పెట్టగానే మీరు అందరూ ఎంతో ఆదరించారు. దీని నుంచి మేము కొన్ని ఒక ఇరవై ముప్పై షాపుల వరకు పెట్టి ఉన్నాము. అలాగే డెనిమ్ అనే ఓన్ బ్రాండ్తో స్టార్ట్ అయ్యాము. ఈరోజు నారీ The studio అనేది మా మా అమ్మాయి, నా కూతురు విజయవాడలో స్టార్ట్ చేసి దాన్ని ఇక బ్రాంచీలు బ్రాంచీలుగా పెట్టడంలో క్ర- క్రమంలో ఈరోజు మనం ఇక్కడ ఇంత మంచి dresses, Vijayawada range range dresses మనం ఏలూరు తీసుకురాగలిగాం. ఇవన్నీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో చాలా తక్కువ రేట్లు ఇవ్వాలనే సదుద్దేశంతో మనం ఈ ఈ షోరూమ్ అయితే మన ఎమ్మెల్యే గారితో స్టార్ట్ చేసుకున్నాము. అలాగే నన్ను ఇంతవరకు ఆదరించినట్టే ఎక్కడి నుంచి కూడా ఆదరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరా మోహన్.